మీకోసం మంచి మాటలు మిత్రమా. ఎంత చదువుకున్నాం అన్నది ముఖ్యం కాదు, ఆ చదువు మీకు ఎంత సంస్కారం నేర్పింది అన్నదే ముఖ్యం. మీ జీవితం బాగుండాలి అంటే పేరులోని అక్షరం మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని, విలవేల్పును మార్చమని చెప్తారు. కానీ నీ బుద్ధి మార్చుకోమని ఎవ్వరూ చెప్పరు. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంత నేర్చుకుంటాము. వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పెరగాలి, కానీ ఎదుటి వారిని చులకన చేసి చూసే గుణం మాత్రం పెరగకూడదు. కాలం మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం మారుతున్నారు. మనం ఎదురుగా ఉంటే ఒకలాగా, ఎదురుగా లేకుంటే ఇంకొకలాగా మాట్లాడుతున్నారు. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్లే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు దెబ్బ తగిలితే ఎలాంటి వారితో ఎలా ఉండాలి అన్నది తెలుస్తుంది. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. ఆ కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. ఏ బంధంలోనైనా సరే ఒక అడుగు వాళ్ళు, ఒక అడుగు మనం వేస్తే దగ్గరవుతాము. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకనవుతాము. కొందరికి మనం చెప్పే సమాధానం కంటే కాలం చెప్పే సమాధానమే కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు, ఓపిక చాలా విలువైనది. చెట్టుకి డబ్బుకి మాటలు వస్తే ఆ రెండూ చెప్పే మాట ఒక్కటే, ఈ రోజు నువ్వు నన్ను కాపాడుకో, రేపు నేను నిన్ను కాపాడుతాను అని. ఎప్పుడు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా దైవ నిర్ణయం అని భావించు, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే అది మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే మనకు నచ్చినట్టు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. అందరి గురించి ఆలోచించే వాళ్లే ఎక్కువగా బాధపడతారు. ఎవరు ఎలా పోతే మనకేంలే అనుకునేవాళ్ళు హుందాగా దర్జాగా బ్రతికేస్తారు. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు. మంచి మనసున్న వారికి భగవంతుడు 1000 కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలని అనుగ్రహిస్తాడు. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టపడి కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. కానీ ఏదైనా గాయం అయితే మాత్రం రక్తమే బయటికి వస్తుంది. గుండె నిండా రక్తమే ఉంటుంది, కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లే వస్తాయి. మనం ఎంత తెల్లగా ఉన్నా కానీ నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. రంగులతో కాదు జీవితం, మంచి మనసుతో ఉండాలి. జీవితం మనకేమీ నేర్పించదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వీటి నుండే మనకు అన్నీ అర్థమవుతాయి. జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకున్నా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవారి మాటలు మాత్రం తప్పకుండా వినాలి. ఇంట్లో ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాల విలువ తెలియకుండా కూతుర్ని ఎంత పెంచినా దండగే. నువ్వు నడిచే దారిలో ఏదైనా అడ్డం వస్తే ఆపవలసింది ప్రయాణాన్ని కాదు, నువ్వు నడిచే దారిని. అలాగే చేసే పనిలో ఆటంకం వస్తే నువ్వు ఆపవలసింది పనిని కాదు, నువ్వు ప్రయత్నించే విధానాన్ని మార్చు. ఏడ్చే కళ్ళను ఇచ్చిన భగవంతుడే వాటిని తుడిచే చేతిని కూడా ఇచ్చాడు. కాబట్టి కంటితో ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేలు నీకు ఉందని మర్చిపోకు. తుడుచుకోవడం మానేసి అలాగే కృంగిపోకు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని మాత్రం ఎదురు చూడకు. నీకు అవసరం ఉన్నా లేకున్నా ఒకేలాగా ఉండు. అవసరం కోసం మాత్రం నటించకు. ఈ లోకంలో నా కోసం ఎవరున్నారు అని ఆలోచించేదానికంటే నన్ను నమ్ముకొని ఎవరున్నారు అని ఆలోచించి చూడండి. జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో. జీవితంలో ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే దానిని ఎవ్వరూ అమ్మలేరు, దానిని ఎవ్వరూ ఎంతకీ కొనలేరు. ఏ బంధమైనా పెరగాలన్నా, నిలవాలన్నా, కొనసాగాలన్నా కూడా ఒకరి మాట ఒకరు వినాలి. అలాగే ఒకరి మౌనం ఒకరు అర్థం చేసుకోవాలి. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసుని గాయపరుచుకుని నీతో ఉన్న వాళ్లను బాధ పెట్టకూడదు. 50 సంవత్సరాలు తరువాత శృంగారం చెయ్యకండి. ఎందుకంటే అది మిమ్మల్ని భౌతికంగానే కాదు, మానసికంగా కూడా దెబ్బతీస్తుంది. లోకంలో అన్నిటికంటే సులభమైన పని నమ్మకాన్ని కోల్పోవడం. అన్నిటికంటే కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. అన్నిటికంటే కఠినమైనది నమ్మకాన్ని కాపాడుకోవడం. అద్దంలో మనల్ని మనం చూసుకున్నంతగా మానసికంగా మనల్ని మనం దర్శించుకోవాలి.
ఎదుటి వారిని అపార్థం చేసుకోవడం వల్ల మన మీద మనమే నమ్మకం కోల్పోయి జీవితం మీద దేవుడి మీద కూడా నమ్మకం కోల్పోతాము. సరైన నిర్ణయం తీసుకోకపోతే సమస్యలు ఉద్భవిస్తాయి. నీ నిర్ణయమే నీకు సమస్యగా మారుతుంది. నువ్వు ప్రేమించే దానిని నువ్వు ధ్వంసం చేయడం చాలా తేలిక. ఈ నాలుగు విషయాలకు ఎప్పుడూ సిగ్గుపడకండి. పాత బట్టలు, పేద స్నేహితులు, ముసలి తల్లిదండ్రులు, సాధారణ జీవితం. ఎప్పుడూ కూడా నా తల్లిదండ్రులు నాకేమిచ్చారు అని ఆలోచించకు. వాళ్ళు నీకు జన్మను ఇచ్చారు, నిన్ను ప్రయోజకుడిగా తీర్చిదిద్దారు. నీ ప్రయోజకత్వం, నీ తెలివితేటలు, నీ నైపుణ్యంతో నువ్వు సంపాదించుకుని సాధించాలనుకున్నది సాధించుకో. నన్నింత ప్రయోజకుడిగా తీర్చిదిద్దిన నా తల్లిదండ్రులకు నేను ఏం చేస్తున్నానా అని ఆలోచించుకో. ఎందుకంటే తల్లిదండ్రుల రుణం ఎవ్వరము తీర్చుకోలేనిది. కానీ ఈ వయసులో వాళ్ళు సంతోషంగా ఉండేలా మాత్రం మనం చూసుకోగలము. ఎందుకంటే మన సంతోషమే వాళ్ళ సంతోషం కాబట్టి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాటలు నచ్చినాయో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.